Hello everyone, this is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. So నేను ప్రీవియస్ వీడియోలో ఒక హౌస్ వైఫ్ వచ్చేసి అమెజాన్ అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా పార్ట్ టైం జాబ్స్ అని చెప్పి వన్ ల్యాక్ సిక్స్టీ సెవెన్ రూపీస్ని లాస్ అయింది అని చెప్పి నేను దాంట్లో చెప్పాను అండి. అయితే అసలు ఈ స్కామర్స్ ఎవరు? మరి ఇన్ని సైబర్ క్రైమ్స్ అనేవి రిజిస్టర్ అవుతున్నాయి అండ్ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవుతున్నప్పటికీ కూడాను మరి ఈ స్కామర్స్ అనేవి ఎందుకు తగ్గట్లేవు? ఈ స్కామర్స్ అనేది డైలీ డైలీ ఏ విధంగా పెరుగుతున్నారు? అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు అసలు దొరకట్లేదా, లేకపోతే దొరికినా కూడాను వీళ్ళని లైట్ తీసుకోవడం జరుగుతుందా? అసలు ఎక్కడికి వెళ్తుంది? ఈ విధంగా జరుగుతున్న మనీ అంతా ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుంది? ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారానే ఒక మనీ ట్రాన్స్ఫర్ అవుతుంటే ఎన్ని అకౌంట్స్ కి ట్రాన్స్ఫర్ అవుతుందనే డేటా మన దగ్గర లేదా? ఒకవేళ ఉన్నా కూడా నిర్లక్ష్యం అవుతుందా? ఇలాంటి అన్ని డీటెయిల్స్ కూడా ఇన్ డీటెయిల్ గా తెలుసుకుందాము అండి. సో గైస్, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ థింగ్ నేను మీకు అర్థం చెప్పిస్తాను. లైక్ ఎవరైతే ఈ స్కామర్స్ అనేది ఉందో, ఈ స్కామర్స్ అనేది డైరెక్ట్ గా వీళ్ళు స్కామ్ చేయట్లేదు. సో మీడియేటర్స్ గా మనల్నే, మనలాంటి ఇన్నోసెంట్ ఫెలోస్ ని కొందరికేమో లైక్ మీకు పార్ట్ టైం జాబ్స్ అని చెప్పి వాళ్ళ దగ్గర ప్రీపెయిడ్ అమౌంట్ కొన్ని తీసుకుంటే, కొందరిని ప్రాపర్ గా ఎంప్లాయీస్ గా హైర్ చేసుకుంటున్నారు. దీనిని ఒక ఎంఎన్సి కంపెనీగా వాళ్ళకి చూపిస్తూ దీనికి సంబంధించింది ట్రేడింగ్ మనం చేస్తామని చెప్పి వాళ్ళకి ప్రాపర్ గా వాళ్ళని ఎంఎన్సి కంపెనీగా నమ్మిస్తూ, అంటే వేరే వేరే కంట్రీస్ లో రిజిస్టర్ అయిన కంపెనీస్ గా చూపిస్తూ వాళ్ళని ఎంప్లాయీస్ గా హైర్ చేసుకుంటున్నారు ఫస్ట్ మెథడ్ లో. సో వాళ్ళని ఎంప్లాయీస్ గా హైర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి మీరు ఏదైతే లైక్ మన కంపెనీ నుంచి ఏదైతే మనకి మనీ వస్తుందో దానిని మీ అకౌంట్స్ ద్వారా క్రిప్టో కరెన్సీలోకి ట్రేడ్ ట్రేడ్ మార్కెట్లోకి ఈ కరెన్సీని ఎంట్రీ చేస్తున్నారన్నమాట. సో మరి వాళ్ళకి ఎక్కడ డౌట్ రావాలి కదా అని అనుకోవచ్చు. సో వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళకి నాలెడ్జే ఉండట్లేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక కంపెనీ నుంచి వచ్చిన కంపెనీ కరెన్సీని జస్ట్ మేము ట్రేడ్ మార్కెట్లోకి షేర్స్లోకి మారుస్తున్నామని అనుకుంటున్నారు. బట్ ఇది ఒక లైక్ సైబర్ లైక్ వీళ్ళు ఒక స్కామర్స్ లాగా ఈ అమౌంట్ ని తీసుకొచ్చి చేస్తున్నారని ఫస్ట్ వాళ్ళకి తెలియదు. తెలియకుండానే వాళ్ళు జాబ్ చేస్తున్నారు. అండ్ గైస్, నాకు కొందరు మెసేజ్ చేశారు, లిటరల్లీ వాళ్ళ అకౌంట్స్ ఫ్రీజెస్ అయిపోయినాయంట. ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయో కూడా వాళ్ళకి తెలియదంట. సో బ్యాంక్కి వెళ్ళి చూస్తే మీ నేమ్ పైన ఎఫ్ఐఆర్ ఉంది, అందుకే ఇది ఫ్రీజ్ చేశామా అని అంటున్నారు. వాళ్ళ నేమ్ పైన ఎఫ్ఐఆర్ ఉంది కూడా తెలియదు. ఇప్పుడు వాళ్ళ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతే రేపు సిబిల్ స్కోర్ కూడా వాళ్ళకి ఉండదు, వాళ్ళకి పైన క్రిమినల్ గా క్రిమినల్ కేసెస్ అనేవి అక్కడ ఫైల్ అవుతుంది, ఆ చార్జెస్ అనేవి పడుతున్నాయి. మరి అవన్నీ ఏ విధంగా అవుతుంది? కాబట్టి ఎవరైనా కానీ ఏదైనా ఒక ఎంఎన్సి కంపెనీ అని చెప్పి మీకు ఆఫర్ లెటర్ ఇచ్చేసి మీకు ఏదైనా ఆఫర్ చేస్తే ఫస్ట్ మీరు అది అర్థం చేసుకోండి, అది ప్రాపర్ రిజిస్టర్డ్ కంపెనీనా కాదా, ఇందులో మీరు వర్క్ చేయడం వలన మీకు అది సెక్యూర్డ్ గా ఉంటుందా లేదా, ఇందులో వర్క్ చేయొచ్చా లేదా అనేది ఫుల్ గా ఇన్వెస్టిగే మీరు మీరు లైక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ఆ జాబ్ లోకి జాయిన్ అవ్వండి. అండ్ నాకు ఒక పర్సన్ వచ్చేసి నాకు మెసేజ్ పెట్టారండి. లిటరల్లీ తనకి వన్ లాక్ రూపీస్ ని ట్రాన్స్ఫర్ చేస్తే two thousand three thousand three thousand something అలా మీకు కమిషన్ వస్తుంది అని చెప్పేసి తనకి చెప్పారంట. లిటరల్లీ అబ్బాయి డైలీ త్రీ ఫోర్ ల్యాక్స్ ని అలాగే ట్రాన్స్ఫర్ చేశాడంట. అంటే డైలీ హార్డ్లీ ఒక టెన్ థౌజండ్స్ వరకు అతనికి వచ్చేసింది. సో ఈ విధంగా వస్తుంది కదా అని అనుకున్నాడు. వాళ్ళకి ఏమని చెప్పారంటే, మనం క్రిప్టో కరెన్సీలోకి మనం కరెన్సీని సేల్ చేస్తున్నాము, మన కరెన్సీని లైక్ క్రిప్టో కరెన్సీలోకి ట్రేడ్స్ లోకి మార్చేస్తున్నాము కాబట్టి మేము ఛార్జెస్ ఇస్తున్నాం, మా అకౌంట్ల నుంచి అయితే ట్యాక్స్ పే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎంప్లాయీస్ గా మిమ్మల్ని హైర్ చేసి మీ ద్వారా మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నామని చెప్పారు అంట. సో అతను అదే బిలీవ్ చేశాడు. ఐఎమ్ వాళ్ళు అనుకుంటున్నారు నేను కంపెనీ కోసం వర్క్ చేస్తున్నాను, కానీ they don't know that they are working for scammers అని. సో వాళ్ళకి తెలియకుండానే ఒక స్కామర్స్ తో వర్క్ చేశారు ఇక్కడ. సో ఇప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి ఏదైతే అమౌంట్ ని లాస్ అయిందో ఒక one lakh sixty seven thousand ఏదైతే తను ట్రాన్స్ఫర్ చేసిందో ఆ అమౌంట్ ఫస్ట్ వచ్చేసి మీడియేషన్ లో ఒకరి దగ్గరికి వెళ్తుంది. వాళ్ళకు తెలీదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కమిషన్ బేసిస్ లో అది తీసుకొని వాళ్ళకి one thousand two thousand five thousand whatever the commission వాళ్ళు ఏమైతే అగ్రి అయ్యారో ఆ బేసిస్ లో తీసుకొని దాన్ని ఇంకొకరికి పంపిస్తున్నారు. ఆ దానిని దానిని కూడా డైరెక్ట్ గా వన్ ల్యాక్ సిక్స్టీ సెవెన్ అయితే వన్ ల్యాక్ సిక్స్టీ సెవెన్ పంపించట్లేదు. దానిని మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ లో ట్వంటీ థౌసండ్ టెన్ థౌసండ్ అలా చేంజ్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ కి పంపిస్తున్నారు. ఆ అకౌంట్స్ అన్ని పంపిన తర్వాత ఆ గ్రూప్ ఆఫ్ the people అనేది వాళ్ళు ఎంఎన్సీ కంపెనీ అని చెప్పి వాళ్ళని హైర్ చేస్తున్నారు. సో వాళ్ళనేది దాన్ని క్రిప్టో కరెన్సీ కానివ్వండి లేకపోతే ట్రేడ్ మార్కెట్ లో షేర్స్ అనేది తీసుకుంటున్నారు. సో ఈ విధంగా ఒక కరెన్సీగా ఉన్న దానిని ఒక ఇల్లీగల్ మనీని ఇక్కడ లీగలైజ్డ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా లైక్ ఏదైతే ట్రేడ్ ట్రేడ్ మార్కెట్ లోకి వీళ్ళు ఎంటర్ అవుతున్నారో అక్కడ ప్రాపర్ ప్రూఫ్స్ అనేది ఇవ్వట్లేదు. సో అక్కడ కూడా మీకు డౌట్ రావచ్చు, ఎవరైతే షేర్స్ అయితే పర్చేస్ చేస్తున్నారో మరి ఆ పర్చేస్ చేస్తున్న షేర్ పాన్ కార్డ్ అనేది ఉంటుంది, ఆధార్ కార్డ్ అనేది ఉంటుంది, వాళ్ళకి కూడా అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా, మరి ఎందుకు ఈ ఈ షేర్ ఈ అమౌంట్ అనేది ఎక్కడ నుంచి వచ్చింది, ఏ విధంగా షేర్ మార్కెట్ లోకి మీరు ఎంటర్ అయ్యారని ఇక్కడ క్వశ్చన్ చేయొచ్చు కదా అని మీకు ఇక్కడ డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ వీళ్ళు కూడా ఇవేమి సబ్మిషన్ లేకుండా థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అనేవి ఉంటున్నాయి. సో ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండానే మీకు డిమాట్ అకౌంట్స్ అనేవి ఇస్తామని చెప్పి ఎలాంటి అప్లికేషన్స్ అయితే వస్తున్నాయో అట్లాంటి third party different different applications ద్వారా ఈ ఇల్లీగల్ అమౌంట్ ని లీగలైజ్డ్ చేసి దీనిని డాలర్స్ లోకో ఇంకా వేరే కరెన్సీలోకో లీగలైజ్డ్ చేసేసి వాళ్ళు అసలు స్కామర్స్ ఏ కంట్రీలో ఉంటున్నారో ఎవ్వరికి కూడా తెలియదు. అందుకే ఇన్ని ఎఫ్ఐఆర్లు అవుతున్నప్పటికీ కూడాను ప్రాపర్ గా ఎవరు ఈ స్కామర్స్, అసలు ఎగ్జాక్ట్లీ ఎవరు ఈ స్కామర్ అనేది ఇక్కడ ఎవరికి తెలియట్లేదు. సో దీనిని ఇల్లీగల్ కరెన్సీని ట్రేడింగ్ లో షేర్స్ ద్వారా దీనిని డాలర్స్ లోకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ కరెన్సీలోకి చేంజ్ చేసేసి అది దాన్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పండి, మనం ఈ విధంగా కానీ మనీ లాస్ అయిపోతే ఎవరిని అడుగుతాము, ఎవరు ఇస్తారు, ఏ విధంగా వస్తుంది? సో ఇక్కడ ఒకటే ఉంది, లైక్ నేను యాక్చువల్లీ చూసాను అండి, ఈ నేను దీనికోసం కొంచెం సెర్చ్ చేశాను, అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి చీటింగ్ జరుగుతుంది, ఇంత జరుగుతుంటే మరి ఏం లైక్ ఎందుకు ఇన్వెస్టిగేషన్స్ ప్రాపర్ గా జరగట్లేదని నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరు లైక్ నేను ఒక ఐసిఐసిఐ బ్యాంక్ అప్రోచ్ అయినప్పుడు అండి, ఒకరైతే థర్టీ ల్యాక్స్ అమౌంట్ని ఇక్కడ లాస్ అయ్యారు అంట అండి. సో లైక్ ఓవర్ డ్రాఫ్ట్లో ఏదైతే థర్టీ ల్యాక్స్ అమౌంట్ ఉందో రిపీటెడ్లీ రిపీటెడ్లీ తీసుకొని వాళ్ళు లైక్ ఎలా అంటే ఫస్ట్ వన్ ల్యాక్ ఉంది, టూ ల్యాక్స్ అయిపోతుంది, ఫైవ్ ల్యాక్స్ అవుతుంది, ఆ ఫైవ్ ల్యాక్స్ని రిసీవ్ చేసుకోవడానికి ఇంకో టెన్ ల్యాక్స్ ట్యాక్సెస్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా అమౌంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేపిస్తూనే ఉంటున్నారు. అందులో నుంచి ఒక్కసారి ట్రాప్లోకి వెళ్తే బయటకు రావడం కష్టమవుతుంది. సో థర్టీ ల్యాక్స్ అంటే I was shock literally. So ఇవంతా కూడా కొన్ని క్రోర్స్లలో జరుగుతుందండి స్కామ్ అంతా. దీనిని వేరే కరెన్సీలోకి మారుస్తున్నారు. అసలు ఇది మన ఇండియానా లేకపోతే వేరే కంట్రీనా ఎవ్వరికి తెలియదండి. కాబట్టి మన అకౌంట్లో డబ్బులు ఉన్నంత వరకే మనీ అవుతాయి. ఒక్కసారి ఆ అమౌంట్ని కానీ మీరు నమ్మి ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేస్తే అవి తిరిగి తీసుకురావడం చాలా చాలా కష్టం. అండ్ ఇక్కడ ఎంతవరకు మరి డబ్బుల్ని రిటర్న్ చేసుకోవచ్చు, ఇంకా అది లాస్ అయిపోయినట్టేనా అంటే మీరు ఎప్పుడైతే ఏదైతే కంప్లైంట్ ఇస్తున్నారో, కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక వన్ ల్యాక్ రూపీస్ని ఒక పర్సన్కి మీరు పంపించినప్పుడు దాంట్లో ఎంతైతే హోల్డ్ ఉంది ఆ హోల్డ్ అయిన అమౌంట్ని after the charge sheet file చేసిన తర్వాత కోర్టు ద్వారా అది ప్రూఫ్స్ అని మీరు సబ్మిట్ చేశాక మీరు దాన్ని రిసీవ్ చేసుకుంటారు. తర్వాత అదే కాకుండా అక్కడ ఫిఫ్ వన్ ల్యాక్ పంపారు, అలా ఫిఫ్టీ థౌసండ్ ఉంది, ఇంకో ఫిఫ్టీ థౌసండ్ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్కి కానీ చేంజ్ అయింది అనుకోండి, ఆ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్కి కూడా చేంజ్ అయింది అది మీ కరెన్సీని అని ప్రూవ్ చేసుకోవాలంటే కూడా అక్కడ కష్టం అవుతుంది. సో ఎవరైతే మీరు ఫస్ట్ పర్సన్కి ఎవరైతే చేంజ్ చేస్తారో అంతవరకు మీకు రైట్ ఉంటుంది. మిగతా వాళ్ళకి మీరు వాళ్ళందరిపైన ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళందరికీ కోర్టు ద్వారా నోటీసెస్ సమన్స్ అనేవి సర్వ్ అయిన తర్వాత వాళ్ళ నుంచి ఏదైనా రెస్పాన్స్ వస్తే అదొక జెన్యున్ అమౌంట్ అయిందనుకోండి మనకు అది రాదు. ఒకవేళ ఇదే కరెన్సీ అని కానీ అందులో ప్రూవ్ అయిందనుకోండి అప్పుడు మాత్రమే వస్తుంది. సో దీనికంటే ఒక లీగల్ ప్రొసీజర్ అనేది ఉంది. సో ఈ విధంగా మనము మనీని మళ్ళీ రికలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ it is a big process. But ఒకటి చెప్తున్నాను, ఒకవేళ మీరు కానీ ఇలాంటి వాటికి అసలు ట్రాప్ అవ్వకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ డబ్బులు తీసుకొని మీకే మనీ ఇస్తాము అని అంటే అది నమ్మకూడదు. మీకు నిజంగా షేర్ మార్కెట్ ట్రేడింగ్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే ప్రాపర్గా మన దగ్గర ట్రేడ్ మార్కెట్స్ అనేవి ఉన్నాయి. సో ప్రాపర్గా రిజిస్టర్ అవ్వండి, అక్కడ నుంచి మీరు ఏదైనా ట్రేడింగ్ చేయండి. కానీ ఇలాంటి వాటిని నమ్మొద్దు, మోసపోవద్దు. అండ్ ఇంకా రీసెంట్లీ నాకు ఇంకొకటి నా దృష్టిలోకి వచ్చింది, ఎవరికో పార్సల్స్ అని చెప్పేసి మీది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీ పార్సల్ అనేది ఆగిపోయింది. సో మీరు దానికి మీది అడ్రస్ని మళ్ళీ కన్ఫర్మ్ చేయండి అండ్ మీకు ఒక ఓటీపీ వస్తుంది, సో ఆ ఓటీపీతో కన్ఫర్మ్ చేయండి అని చెప్తున్నారంట. ఇలాంటివి కూడా మీరు నమ్మకండి. అండ్ మీరు వన్ రూపీ టూ రూపీస్ ఒకసారి మీ అడ్రస్ కోసం అని చెప్పి ఇలా పంపించండి అని కూడా అడుగుతున్నారంట, అలాంటివి కూడా చేయకండి. అండ్ వన్ మోర్ థింగ్, నా దగ్గరికి ఇంకొకటి కూడా వచ్చింది.
లైక్ ఎవరో ఒక క్లయింట్కి ఎఫ్ఐఆర్ని పంపించేశారు, మీ కే మీ పైన సమ్ ఫోర్ ట్వంటీ కేసు అనేది రిజిస్టర్ అయ్యింది. సో వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు, ఈ కేసు వచ్చేసి కర్ణాటకలో రిజిస్టర్ అయ్యింది, మేము అక్కడి నుంచి పోలీస్ వాళ్ళము కాల్ చేస్తున్నాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం జరిగిందంట. సో ఇలాంటివి నేను అఫ్కోర్స్ దాన్ని నేను ఆల్రెడీ చూసాను, వాళ్ళతో మాట్లాడాను, అది ఫేక్ అని మనకు అర్థమైపోయింది. మన క్లయింట్స్ అందులో రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు. సో ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇలాంటి ఇష్యూస్ చాలా చాలా జరుగుతున్నాయి గైస్, చాలా కేర్ఫుల్గా ఉండండి. అంత ఈజీగా ఎవరిని ఏమి కూడా బిలీవ్ చేయకండి. ఒకసారి ఏదైనా ఉంటే క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే దాన్ని ముందుకు ప్రొసీజర్ అవ్వండి, ప్రొసీడ్ అవ్వండి, ఓకేనా? అండ్ మీకు కానీ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి and subscribe my channel for the more videos. Thank you so much. Bye.